హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే రైతులు ఏదైనా పంటలో ప్రాబ్లం వస్తే దానికి ప్రాబ్లం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది వాళ్ళంతట వాళ్ళే తెలుసుకోవాలనేది నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే మనం ఒకరి దగ్గర పోతే వాళ్ళు అది వాడు ఇది వాడు అని చెప్తారు. దాని గురించి మనకైతే క్లారిటీ ఉండదు. దానికోసం వేసి నేను చెప్తున్నా. నాకైతే ఒక ఫార్మర్ చెప్పినాడు, చూడండి ఈ చెట్లకైతే ఎల్లో కలర్ వస్తున్నాయంట. చూడండి ఎల్లో కలర్ ఉన్నాయి చూడండి. ఇది ఎందుకు వస్తుంది, దీనికి సొల్యూషన్ ఏంటి అనేది మీరే తెలుసుకోవాలి. దానికోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఏదైనా మీకు డౌట్ ఉంటే నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. చూడండి చెండుమల్లి చెట్లు పైన అయితే ఎల్లో కలర్ వస్తున్నాయంట. దానికైతే నేను ఫార్మర్కి అయితే ఇవి డెలివరీ ఇవ్వడానికైతే వెళ్తున్నా. చూడండి బ్లూమ్ ఒకటి, ఎఫ్ సిక్స్ ఈ రెండు కలిపి కొడితే అది ఎల్లో కలర్ అనేది పోతుంది. ఆ ఎల్లో కలర్ ఎందుకు వస్తుందంటే నత్రజని, ఇనుము, జింక్ ఈ మూడు లోపాల వల్ల అయితే ఆ ఎల్లో కలర్ వస్తుంది. చూడండి ఫార్మర్కి అయితే డెలివరీ ఇవ్వడానికి పోతున్నా. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks friends.